వీక్షకులకు స్వాగతం, నమస్కారం. సస్పెండ్ అయిన senior IPS officer PV Sunil Kumar, ఆయన ప్రముఖ అంబేద్కర్ వాది కూడా. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అవసాన పట్టిన సీనియర్ ఆఫీసర్ పివి సునీల్ కుమార్. ఆయన గతం జగన్మోహన్ రెడ్డి పాలనలో చాలా అనైతిక కార్యక్రమాలు చేశాడు. అవి కేసులు నడుస్తూ ఉన్నాయి. దాని ఫలితమే సస్పెండ్ గురయ్యాడు ఆయన. ఇప్పుడు కొత్తగా మరో వివాదం సృష్టిస్తున్నాడు ఆయన. కులాల పేర్లెత్తి రాజకీయంగా వ్యూహరచన చేస్తూ సమాజంలో ఈ రెండు కులాలంటూ ఆయన మాట్లాడటాన్ని సీనియర్ విశ్లేషకులంతా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయంగా కూడా సరికాదంటూ విమర్శలు చేస్తున్నారు. ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్గా ఆయన అట్లా మాట్లాడవచ్చా? గతంలో రఘురామకృష్ణరాజు గారు ఒక సలహా ఇస్తేనే రాజద్రోహం కేసు పెట్టిన ప్రభుత్వాలు నేడు ఈ సునీల్ కుమార్ మీద ఏ రకమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది? అసలు ఆయన అనుసరిస్తున్న పందా కరెక్టా కాదా అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం బ్రహ్మం గారు, మన వీక్షకులు.
పివి సునీల్ కుమార్ గారు ఐపీఎస్ ఆఫీసర్, ఇప్పుడు సస్పెండ్ అయ్యారనుకోండి. ఐపీఎస్ ఆఫీసర్గా కాకుండా ప్రముఖ అంబేద్కరిస్ట్ ఆయన. అంబేద్కర్ భావజాలాన్ని పుణికిపుచ్చుకున్న వ్యక్తి. అంబేద్కర్ గారు సమాజం కోసం అంటూ ఆయన రాజ్యాంగాన్ని నిర్మిస్తే ఈయన సమాజాన్ని విచ్ఛిన్నం చేసే పనిలో ఉన్నాడు. ఆయన మాటల్ని, ఆయన వ్యవహరిస్తున్న తీరుని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఇప్పుడు మీరు ఇంట్రోలో కూడా చెప్పారు, ఆయన అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అవపోషణ పట్టాడని, చాలా ప్రముఖ అంబేద్కరిస్ట్ అని చెప్పారు. ఆయన సిద్ధాంతాలను బాగా స్టడీ చేశాడని. ఆయన బాగా స్టడీ చేశాడని జనం అనుకుంటున్నారు, కానీ ఆయన మాట్లాడే తీరు కానీ, ఆయన ఆచరణలో ప్రవర్తిస్తున్న తీరు కానీ, అంబేద్కర్ గారి పరిపక్వత ఆయన ఆలోచన విధానంలోనూ ఆయన మాట తీరులోనూ ఎక్కడా కనపట్టలేదు. రెండోది ఏంటంటే, ఒక సాధారణ పౌరుడు మాట్లాడేదానికి ఒక అఖిల భారత సర్వీస్ అధికారి మాట్లాడేదానికి చాలా తేడా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే మాట చాలా బాధ్యతాయుతంగా మాట్లాడాలి. అఖిల భారత సర్వీస్ అధికారి అంటే దేశ సమగ్రతను కాపాడే విధంగా ఉండాలి, ఆ ఔన్నత్యాన్ని కాపాడే స్థాయిలో మాట్లాడాలి. ఒక చిల్లరి రాజకీయ వీధి నాయకులు మాట్లాడేటట్టు లేకపోతే ఒక గ్రామ స్థాయి నాయకులు మాట్లాడేటట్లు ఉండకూడదు. ఇప్పుడు మీరు చెప్తున్న పివి సునీల్ కుమార్ గారు ఆయన సర్వీసులో ఉన్నప్పుడు ప్రవర్తించిన తీరు కానీ, ఇప్పుడు సస్పెన్షన్లో ఉండి కూడా ప్రవర్తిస్తున్న తీరు కానీ, ఆయన మీరు చెప్పిన మాటలకి ఎక్కడ దగ్గరలో లేడు. ఇంకోటి ఏంటంటే, అఖిల భారత సర్వీస్ అధికారులు సస్పెన్షన్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అఖిల భారత సర్వీస్ రూల్స్, రెగ్యులేషన్స్, నియమ నిబంధనలు పాటించాల్సిందే. వాళ్ళు ఒక్కసారి రిజైన్ చేసి వెళ్ళిపోతే అది వేరే మాట. రిజైన్ చేయకుండా సర్వీస్లో ఉంటూ ప్రభుత్వ సొమ్ము అంటే అది ప్రజల శాలరీ ఎంత, ప్రజల సొమ్మే కదా తినేది. తింటా ప్రజల ప్రయోజనాలకి, జాతి ప్రయోజనాలకి, జాతి ఐక్యతకి భిన్న అంటే దానికి భిన్నంగా మాట్లాడటం అనేది చాలా విచిత్రంగా ఉంది. గతంలో నేను 79లో జర్నలిజంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను చాలా దగ్గరగా చూశాను. చాలా సీనియర్ అధికారులు, వాళ్ళు కేంద్ర సర్వీసులకు వెళ్ళి డైరెక్టర్ జనరల్ లెవెల్గా చేసిన వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు కూడా ఈవెన్ సర్వీసుల్లోంచి బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ పరిమితులు మించి ఎప్పుడు మాట్లాడటం అనేది అసలు నేను గమనించలే. ఎందుకంటే వాళ్ళు ఆ స్థాయిలో పనిచేసిన తర్వాత వాళ్ళ నోటెమ్మటే చిల్లర మాట రాకూడదు. అది ఎప్పుడు కూడా వాళ్ళు ఇప్పటికీ కూడా చాలామంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఇప్పుడు 80-85 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు కూడా ఈవెన్ ప్రైవేట్గా మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు గతంలో నిర్వహించిన పోస్టులు, వాళ్ళ ఔన్నత్యంగా మాట్లాడిన తీరుని గమనంలో పెట్టుకునే మాట్లాడత తప్ప ఎప్పుడు చాలా బాధ్యతారాహిత్యంగా మాట్లాడటం అనేది మనం ఎక్కడ కూడా గమనించలే. ఆయన సర్వీసులో ఉన్నప్పుడే రఘురామకృష్ణరాజు గారి అరెస్టు చేయటం కానీ, ఆయన మీద సిఐడి ఆఫీస్లోనే ఆయన డీజీ అడిషనల్ డీజీగా ఉన్నప్పుడు ఆయన మీద దాన్ని ఏమంటారు, చిత్రవద పెట్టే అత్యాయత్నమే.
ఒక రకంగా హత్యాయత్నమేనండి.
ఆయన గుండెల మీద కూర్చోబెట్టి, బైపాస్ అయిన ఆపరేషన్ అయిన వ్యక్తి మీద గుండెల మీద కూర్చోబెట్టి ఆయన ఏదో సహజ మరణం పొందాడు అన్నట్టుగా కూడా చేశారు. ఆయన భౌతికంగా స్ట్రాంగ్గా ఉండబట్టి తట్టుకున్నాడు, కానీ అది ఇంకెవరన్నా అయితే ఆ షాక్ అయినా కూడా చనిపోతారు. అలా చేసి దాన్ని మళ్ళీ ఎవరో పై వ్యక్తికి, ఆయన ఎవరైతే ఆదేశించారో ఆ వ్యక్తికి వాట్సాప్లో కూడా చూపించాడు అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. ఆ రోజున ఆయన పోలీసులు ఫిర్యాదు చేసినా కూడా దాని మీద కేసు బుక్ అవ్వాలి. ఆ తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసు బుక్ అయింది. రేపు 4వ తారీఖున ఈ ఆయన దాని విచారణకు కూడా హాజరవ్వాల్సి ఉంది. ఈ నిన్న ఆయన అనకాపల్లి దగ్గర ఒక బహిరంగ సభలో మాట్లాడుతా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు సామాజిక వర్గాల్లో గనక ఏకమైతే రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోవచ్చు అని ఆయన మాట్లాడాడు. అసలు రాజ్యాధికారానికి ఆయనకి ఏం సంబంధం అండి? తర్వాత రెండు సామాజిక వర్గాలని ఆయన పేరు పెట్టి మాట్లాడటం కానీ, ఒక ఆయన ఒక సామాజిక వర్గం ఆయనేమో చీఫ్ మినిస్టర్ అవ్వాలంట, ఇంకొక సామాజిక వర్గం ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయితే అసలు తిరిగే లేదని చెబుతున్నాడు ఈక్వేషను. మీరేం చెప్పారు, ఆయన అవపోసన పట్టాడు, అంబేద్కరిస్టు, ఆయన పేరు మీద ఈయనేదో ఎన్జిఓ కూడా నడుపుతున్నట్టున్నాడు. ఆయన ఎప్పుడు కులాలు మతాలు పేరుతో విభజించి పాలించమని కానీ, అటువంటి రాజకీయాలు చేయమని కానీ, ఈవెన్ ఈ రిజర్వేషన్లు కూడా ఆయన వ్యతిరేకించాడు. అసలు కుల ప్రాతిపాదిక మీద పెట్టే రిజర్వేషన్లు కూడా ఆయన వ్యతిరేకించాడు, ఇతరులు దాన్ని సమర్థించారు. దాంతో ఆయన ఊరుకున్నాడే తప్ప ఆయన ఎప్పుడు ఫలానా కులాలని, ఆయనకి ఏ కులానికి చెందినా కూడా ఆ ప్రత్యేక కులాన్ని కూడా ఆయన ప్రమోట్ చేసుకోవడానికి ఆయన ప్రయత్నించలేదు.
ఆ తర్వాత ఆయన అంత జీవితంలో పైకి వచ్చాడంటే కూడా ఈవెన్ అగ్రకులానికి చెందిన ఒక వ్యక్తి ప్రోత్సాహం లేకపోతే కొంతమంది ప్రోత్సాహంతోనే ఆయన ఉన్నత స్థాయికి చేరాడు. అది ఆయనకు తెలుసు. అందువల్ల అలాంటి ఇరుకు మనస్తత్వంతో అంబేద్కర్ గారు ఎప్పుడు లేడు. అసలు ఇంకోటి ఏంటంటే అంబేద్కర్ గారిని ఇప్పుడు కొన్ని సామాజిక వర్గాలే జై భీమ్ అని ఓన్ చేసుకుంటున్నాయి, కానీ అసలు అంబేద్కర్ గారు మొత్తం భారతదేశంలో అన్ని సామాజిక వర్గాలకి, భారతీయులందరికీ కూడా ఆదర్శనీయమైన వ్యక్తి, గౌరవమైన వ్యక్తి, పూజించదగ్గ వ్యక్తి, ఆయనకి ఒక నివాళులు అర్పించదగ్గ వ్యక్తి. అది ఆయన్ని ఏదో సొంతం చేసుకుని ఆయన తరపున ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడేవాళ్ళు మేము అంబేద్కర్లు అని చెప్పుకుంటే అంబేద్కరిస్టులు అని
ఆయన్ని కొంతమందికి పరిమితం చేయడం కూడా కరెక్ట్ కాదు.
కాదు. అది కాకుండా ఇంకా పైగా మేమే అంబేద్కరిస్టులు అని చెప్పుకుంటూ ఆ స్థాయి మాటలు కాకుండా ఇవాళ పివి సునీల్ కుమార్ గారు మాట్లాడిన మాటలు చాలా అభ్యంతరకరం. ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఆయన చేతిలో చిత్రవదకు గురయ్యి థర్డ్ డిగ్రీకి గురయ్యి మీరు అన్నట్టు హత్యా ప్రయత్నం నుంచి బయటపడ్డాడో అదే వ్యక్తి ఇవాళ కేంద్రంలో ఉన్న మానవ వనరుల శిక్షణ శాఖకి కూడా ఆయన ఫిర్యాదు చేశారు లిఖితపూర్వకంగా. ఈయన అఖిల భారత సర్వీస్ అధికారి అయ్యుండి గతంలో కూడా అనేక మంది మీద అక్రమ అరెస్టులు చేసి వాళ్ళ మీద దౌర్జన్యాలు చేశాడు. ఇవాళ సస్పెన్షన్లో ఉండి ఆ కేసులకు సంబంధించి ఇగో ఇలాంటి మాటలు మాట్లాడాడని కూడా తీసుకెళ్ళి ఆయన మానవ వనరుల శాఖ ఫిర్యాదు చేశాడు. ఇప్పుడు మానవ వనరుల శాఖ కూడా ఇలాంటి అధికారుల మీద ఖచ్చితమైన కఠినమైన చర్యలు తీసుకోవాలండి. తీసుకోకపోతే ఏమవుతుందంటే మేము అఖిల భారత సర్వీస్ అధికారులు, మమ్మల్ని శిక్షించడానికి ఎవరు లేరు, కేంద్రం అసలు మమ్మల్ని పట్టించుకోనే పట్టించుకోదు, మా ఇష్టానుసారం మాట్లాడొచ్చు అని అనుకుంటున్నారు. అంత స్థాయి అధికారి ఆ విధమైన మాట్లాడే బదులు నిజానికి ఆయన కనుక అంత రాజకీయాల్లో ఆయనకి ఇంట్రెస్ట్ ఉండి రాజకీయాల్లో ఏదో సామాజికంగా మార్పు చేయాలనుకుంటే ఆ ప్రయోగం ఏదో ఆయన రాజీనామా చేసి వచ్చి ఎవరిని ముఖ్యమంత్రి చేయదలుచుకున్నాడో ఆయన, ఈయన డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉండదలుచుకున్నాడో ఈయన కలిసి జనంలోకి వెళ్ళి మా రెండు సామాజిక వర్గాలు మేము ఇదిగో ఈ ప్రయోగం చేయదలుచుకున్నాం అని చెప్పొచ్చు. ఎందుకంటే తప్పేం లేదు.
తప్పేముంది దాంట్లో?
ఇప్పుడు గతంలో
మీరు రాజకీయ నాయకుడిగా ఏమైనా మాట్లాడుకోవచ్చు.
కాన్షీరామ్ గారు కూడా ఇలాంటి కొన్ని సామాజికంగా ఆయన కూడా అంబేద్కర్ తర్వాత దళిత వర్గాలకు చెందిన వాటి మీద బాగా స్టడీ చేశాడు. ఆయన డైరెక్ట్ ప్రత్యక్ష రాజకీయాల్లో దిగి మాయావతిని ముందు పెట్టి ఆయన ఒక గురువుగా నడిపి సాధించాడు. అలాగే ఇప్పుడు ఈయన కూడా సునీల్ కుమార్ గారు అటువంటిది రాజీనామా చేసేసి ఇక్కడ కూడా ప్రవీణ్ కుమార్ గారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా ఇలాంటిది ఒక ప్రయోగం చేశాడండి. ఆమె మాయావతి పార్టీ తరఫున పెట్టి మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయాడు, అది వేరే మాట. ఏ వర్గం మీద అయితే ఆయన వ్యతిరేకంగా మాట్లాడాడో చివరికి ఆ ఆ వర్గానికి చెందిన పార్టీలోనే చేరి వాళ్ళ పాట పాడుతున్నాడు. అట్లాగే ఆచరణలో వెళ్ళిన తర్వాత కొన్ని ఇట్లాంటివి కూడా చూస్తున్నాం.
అవును,
వాళ్ళు బయట ఉన్నప్పుడు చెప్పిన మాటలు వేరు, తీరా ఆచరణలోకి వచ్చిన తర్వాత వేరేగా మాట్లాడారు. గతంలో కూడా ఒక ఆయన జడ్జిగా ఉండి, పేరు వద్దులేండి, చాలా పెద్ద పెద్ద విషయాలు మాట్లాడి పెద్ద పెద్ద పార్టీలను శాసిస్తాననుకుని ఆఖరికి ఆయన కూడా కంటెస్ట్ చేసి ఒక శాసనసభ నియోజకవర్గంలో 400 ఓట్లు తెచ్చుకునేటప్పటికి చాలా కష్టమైపోయింది. ఆయన కూడా అంబేద్కర్ లాగా బ్లేజర్ వేసుకుని బ్లూ కలర్ వేసుకుని కూడా అవగానే అంబేద్కర్లు అవరండి. ప్రజల మనసుల్లో ఉండాలి. వీళ్ళు అంబేద్కర్ లాగా బ్లేజర్ వేసుకుని కోటు లేకపోతే టీవీల ముందు మాట్లాడటం కాదు, ప్రజల్లోకి వెళ్ళి ప్రజల మనసుల్ని గెలుచుకున్నప్పుడే ఎవరైనా దగ్గరికి కాగలుగుతారు. తర్వాత ఈ అఖిల భారత సర్వీస్ అధికారులు వీళ్ళు ఎంతమంది వెళ్ళి వాళ్ళ సామాజిక వర్గాల చెందిన కార్యక్రమాల్లోనూ లేకపోతే ఫంక్షన్లోనూ పాల్గొంటున్నారండి. అసలు వీళ్ళ పిల్లల్ని ఎవరికన్నా ఆ వర్గాలకు చెందిన వాళ్ళకి ఇస్తున్నారా? ఆ వర్గాల పిల్లల్ని వీళ్ళు చేసుకుంటున్నారా? మేము వేరే క్లాస్ అన్నట్టుగా పెద్ద పెద్ద కులాలకు చెందిన వాళ్ళని, ధనవంతుల్ని, ఇండస్ట్రియలిస్టుల పిల్లల్ని చేసుకుంటున్నారు. వీళ్ళకి విందులకి రావాలన్నా వాళ్ళే రావాలి, వీళ్ళు కూడా వెళ్ళాలంటే వాళ్ళకే వెళ్ళాలి. ఈ సొంత సామాజిక వర్గ ప్రజలను దగ్గరికి కూడా రానివ్వరు
అంటే వీళ్ళ అవసరాల కోసం సామాజిక వర్గం గురించి మాట్లాడటమే కానీ ఆ సామాజిక వర్గంలో అట్టడుగు స్థాయిలో ఉన్నారు పైకి తీసుకొచ్చే ఉద్దేశం మళ్ళీ ఎవరికీ లేదు,
రాజకీయాల కోసం. లేదండి. అదే అన్నా, వాళ్ళు ఎప్పుడన్నా దగ్గరికి రానిస్తున్నారా?
ప్రయత్నం కూడా లేదు.
నైతికంగా మద్దతు ఇస్తున్నారా? ఎప్పుడన్నా వాళ్ళ ఇళ్ళకి పిలిచి వాళ్ళల్లో ఆ ధైర్యాన్ని నింపుతున్నారా? మీరు వేరు మేము వేరు అన్నట్టుగా ఉండబట్టే కదా ఇవాళ కూడా ఇవాళ రిజర్వేషన్లు ఇంకా అవసరం పడుతున్నాయి. వీళ్ళందరూ కనుక నిజంగా ప్రజల్లోకి వెళ్ళి ఎవరైతే సామాజికంగా ఎప్పటికీ వెనకబడి ఉన్నారో వాళ్ళతో కలిసి వాళ్ళని మమేకం చేసుకుని కలుపుకుని తీసుకెళ్తే వాళ్ళకి ఎంతో ధైర్యం చిక్కుతుంది. కేవలం ఇవాళ ఆయనకి రాజకీయం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పోస్ట్ గుర్తొచ్చింది కాబట్టి ఈ కాంబినేషను ఫలానా కులంతో మేము కలిస్తే ఇది అవుతుందని చెప్పాడు. కానీ దీనిని సస్పెన్షన్లో ఉన్నప్పటికీ కూడా ఆయన అఖిల భారత సర్వీస్ అధికారి కాబట్టి డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ మానవ వనరుల శిక్షణ శాఖ ఏదైతే ఉందో, ఎన్ని శాఖలకి వీళ్ళ మీద అధికారం ఉందో, హోమ్ కూడా కింద కూడా వస్తాడు ఈయన ఐపీఎస్ ఆఫీస్. ఈ శాఖలన్నీ కూడా చర్య తీసుకుని ఏ ఏ సెక్షన్ల ప్రకారం తీసుకుందో కూడా అవసరమైతే డిస్మిస్ చేయటమే కాకుండా ఈ మాట్లాడినందుకు క్రిమినల్ కేసెస్ బుక్ చేయాలండి. సస్పెన్షన్ డిస్మిసల్ అనేది రెగ్యులర్గా జరుగుతుంది.
రాజద్రోహం.
రాజద్రోహం ఇప్పుడు భారతదేశ సార్వభౌమాధికారాన్ని దెబ్బతీసి విభజించే విధంగా మాట్లాడాడు కాబట్టి ఆ కేసు కూడా బుక్ చేసి వాళ్ళకి ఆ రుచి చూపించాలండి. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఎంత పవర్ఫుల్లో, ఎలాంటి ఉద్దేశంతో ఆయన రాశాడో, ఎలాంటి ఉద్దేశంతో వీళ్ళు మాట్లాడుతున్నారో తెలియాలి. ఒక సీనియర్ ఐపీఎస్ అధికారిగా ఉండి ఎవరిని కిడ్నాప్ చేయమంటే వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడో ఇతర రాష్ట్రాలకు చెందిన ఆడపిల్లల్ని తీసుకొచ్చి హింసించి, లేకపోతే ప్రజాప్రతినిధుల్ని తీసుకెళ్ళి కళ్ళకు గంతలు కట్టేసి ఇష్టం వచ్చినట్టు థర్డ్ డిగ్రీ కొట్టి మళ్ళీ డాక్టర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆయనకేదో చర్మ వ్యాధి అని చెప్పి రాయించి ఇలా అధికారాన్ని దుర్వినియోగం చేయటం కాదు. ఇలాంటి వాళ్ళకు కూడా గట్టి బుద్ధి కనుక చెబితే ఇతర రాష్ట్రాల్లో కూడా ఇట్లాంటి ఉద్యోగాలు ఇంత పెద్ద అధికారులందరికీ కూడా కొంచెం భయం అనేది ఏర్పడుతుంది. గతంలో గుజరాత్లో కూడా వంజారా అనే ఒక డిఐజీ క్యాడర్ అధికారి కూడా ఒక హత్యా కేసులో శిక్ష పడిందండి, అది జైలుకి వెళ్ళాడు. అట్లా జరగాలి. అంతేగాని వీళ్ళు పెద్ద అధికారులు ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళ మీద కేసులు బుక్ చేయకుండా ఉదాసీనంగా కనుక వ్యవహరిస్తే ప్రభుత్వానికి ఒక నాటికి వీళ్ళు తలనొప్పిగా తయారవుతారు. దీన్ని అడ్డం పెట్టుకుని ఇతరులు పలానా ఆయనే మాట్లాడితే, ఐపీఎస్ అధికారి మాట్లాడితే, నే మాట్లాడితే తప్పే ఉందని చాలామంది సాధారణ వ్యక్తులు హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు కూడా మాట్లాడతారు దీన్ని అడ్డు పెట్టుకుని. కాబట్టి అదే కాకుండా ఈవెన్ ఐపీఎస్ అధికారుల సంఘాలు కూడా ఇటువంటి మాటలు మాట్లాడినప్పుడు ఖండించాలి, వాళ్ళని బహిష్కరించాలి. ఎందుకంటే వాళ్ళు ఏదన్నా ప్రభుత్వాలు చర్య తీసుకుంటున్నప్పుడు ఐక్యంగా వస్తున్నారు కదా ఐఏఎస్ ఐపీఎస్ సంఘాలు, మరి ఇలాంటి నియమ నిబంధనలకు వ్యతిరేకంగా మాట్లాడి అసలు అవమానకరంగా అఖిల భారత సర్వీసులకి అవమానకరంగా వ్యవహరిస్తున్న వ్యక్తుల్ని వాళ్ళు కూడా ఖండించాలి, ఇది తప్పు అని ఖండించాలి. ఖండించకపోతే కూడా అది వాళ్ళకే పరువు నష్టం. ఇట్లాంటి వ్యక్తులు కూడా ఉంటారని ఇప్పుడు పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అని అట్లాంటి వాటిల్లో కూడా కొంతమంది చీడ పురుగులు కూడా తయారవుతున్నారు అనేది వాళ్ళు గమనించుకోవాలి. ఎప్పుడైనా మనకి చీడ పట్టంగానే ఏం చేస్తారంటే మందు కొడతారు. అట్లాగే ఎక్కడైనా కానీ అవాంఛనీయమైన వ్యక్తులు ఉన్నప్పుడు, అవాంఛనీయమైన పనులు చేస్తున్నప్పుడు ఖండించి వాళ్ళని బహిష్కరించాలి. మిగిలిన వాళ్ళకన్నా ఆ గౌరవం ఉంటుంది కనీసం.
అంబేద్కర్ గారి పేరును వాడుకుంటూ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ ఇష్టానుసారం మాట్లాడుతున్న పివి సునీల్ కుమార్ పైన వ్యవస్థలు కఠినమైన చర్యలు తీసుకోవాలని, రాజద్రోహం కేసు పెట్టి కఠినంగా శిక్షించాలంటూ విశ్లేషించిన దుర్గా కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.